గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, సహచర మంత్రివర్యులు శ్రీనివాస్ గారికి, ఇతర నాయకులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. సార్, మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత సంక్షేమ కార్యక్రమంలో తొలి అడుగు వేశారు. అది కూడా మా మంగళగిరి నియోజకవర్గంలో పెనుమాక గ్రామంలో ప్రజావేదిక పేరు పెట్టుకుని ఈరోజు మా గ్రామానికి వస్తూ మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. గత 5 సంవత్సరాలుగా పరదాల ముఖ్యమంత్రి చూసాం, ఇప్పుడు ప్రజల ముఖ్యమంత్రిని మనం చూస్తున్నాం. అధికారులు ఇంకా టైం పడుతుంది అనుకుంటా సార్ సెట్ అయ్యేదానికి,
లేదు, సెట్ అయ్యారు.
ఇంకా పరదాలు కడుతున్నారు సార్.
పరదాలు ఎక్కడా కట్టి కాదు కాదు, పరదాలు కడితే ఇంకొకసారి ఎక్కడన్నా చూస్తే కట్టిన వాళ్ళని సస్పెండ్ చేయడం తప్ప వేరే మార్గం ఉండదు.
వాళ్ళని బతిమలాడి అన్నీ తీపిస్తే
కాబట్టి ఇంక నేను ఎన్నదలుచుకోలేదు. ఎవరైనా సరే సింపుల్ గా పాత రోజులు మర్చిపోయి కొత్త రోజులు జ్ఞాపకం చేసుకుని ముందుకు పోవాల్సిందిగా అందరినీ కోరుతున్నా. ఎక్కడా జరగకూడదు. ఎవరైనా కంప్లైంట్ చేస్తే మాత్రం పనిష్మెంట్ తప్పదు మీకు. Be clear.
అంటే 5 సంవత్సరాలు అలవాటు కదా సార్, కొంచెం టైం పడుతుంది సార్.
మీకు కూడా అందరికి అలవాటు కావాలి, వాళ్ళకే కాదు. కొత్త శకానికి కొత్త కల్చర్కి అందరూ అలవాటు కావాల్సిందే. ఇంకా టైం ఉండదు. ఏది కూడా రివర్స్ గేర్ నుంచి రివర్స్ పోయే బండిని పాజిటివ్ గా నడిపిస్తున్నాం. ఇంకా స్పీడ్ పెంచడం తప్ప వెనక్కి పోయే సమస్య ఎవరికి ఉండకూడదు, ఆలోచన రాకూడదు. లేకపోతే ఒక షాక్ ట్రీట్మెంట్ ఇస్తే అందరూ సెట్ అయిపోతారు, ఇంక్లూడింగ్ ఎవరైనా సరే. నేను సిద్ధంగా ఉన్న షాక్ ట్రీట్మెంట్ ఇవ్వడానికి. పాపం ఇంకా కొంచెం ఇది ఉంది కాబట్టి స్లోగా పోతున్నా, ఇప్పుడు స్పీడ్ పెంచాలి ఇంకా, అంతే. నేను అందుకే చెప్పా 95 ముఖ్యమంత్రిని చూస్తారని. 4.0 95 అది గుర్తుపెట్టుకోవాలి. 95లో ఒకసారి మీరు చరిత్ర గుర్తుపెట్టుకోవాలి. అప్పుడు నువ్వు కూడా కుర్రాడివి, నీకు కూడా ఐడియా లేదు. అప్పుడు నా చరిత్ర గుర్తుపెట్టుకుంటే హైదరాబాద్ లో బయలుదేరుతున్నానంటే రాష్ట్రం మొత్తం రెడ్ అలర్ట్ ఉండేది. అంత భయంకరంగా చేయను కానీ తప్పు చేస్తే మాత్రం ఎవరిని వదిలిపెట్టను. ఉంటే మా మైండ్ అంతా మార్చుకోవాలి. అందుకే 95 అన్నా నేను. 95 CBN 1.0 not 4. అది రిపిటేషన్ వస్తుంది ఇప్పుడు ఇక్కడ. మంత్రులకు ఉంటుంది, ఎమ్మెల్యేలకు ఉంటుంది, అందరికీ ఉంటుంది.
సార్, మీకు తెలిసిన విషయమే, తెలుగుదేశం పార్టీ 1985లో మంగళగిరి నియోజకవర్గం గెలిచింది. దాని తర్వాత గెలవలేదు. 2019లో నేను ఓడిపోయాను 5,300 ఓట్లతో.
కానీ 5 సంవత్సరాలు అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకు అందజేశాం. మొన్న 2024 ఎన్నికల్లో ప్రజలందరూ ఒకటే చెప్పాను సార్, ఏ మెజారిటీ అయితే ఓడిపోయినా దాని పక్కన ఒక 0 పెట్టండి, ఆ మెజారిటీ మళ్ళీ నన్ను గెలిపించి శాసనసభకు పంపించాలని ప్రజలందరినీ ఆనాడు కోరాను. అంతేకాకుండా నాకు ఎంత ఎక్కువ మెజారిటీ ఇస్తే నాకు కొండంత బలం వస్తుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు వర్యులు చంద్రబాబు నాయుడు గారితో అవసరమైతే దెబ్బలాడి నిధులు తీసుకొచ్చి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని ఆనాడు హామీ ఇచ్చాను సార్. నేను కూడా ఊహించలేదు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఊహించలేదు, ఎవరు ఊహించిన విధంగా 91,000 ఓట్ల మెజారిటీతో నన్ను మంగళగిరి ప్రజలు ఆశీర్వదించారు, దీవించారు సార్. సమస్యలు ఉంటాయి సార్, రోడ్లు కానీ డ్రైన్లు కానీ పక్కా గృహాలు కానివ్వండి, తమ్ముడు అన్నట్టు దశాబ్దాలుగా మీ దృష్టి కూడా తీసుకొచ్చాం సార్. తరతరాలుగా అంటే 3-4 దశాబ్దాలుగా కొండ పోరంబోకని అక్కడ ఇల్లు కట్టుకుని నివసిస్తున్న గ్రామస్తులు అనేక మంది ఉన్నారు. అవన్నీ కూడా రెగ్యులరైజ్ చేద్దామని చేయాలని గతంలోనే మిమ్మల్ని కోరటం జరిగింది. ఇలా అనేక సమస్యలు మంగళగిరి ప్రజలు ఉన్నాయి, ప్రజలకి ఉన్నాయి. దానికి మీ ఆ సమస్యలు పరిష్కరించడానికి మీ సహకారం చాలా చాలా కావాలని ఈ సభాముఖంగా కోరుతున్నాను. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం అంటే తెలుగుదేశం, janasena, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తీసుకున్న తొలి సంక్షేమ కార్యక్రమం 3,000 రూపాయల పెన్షన్ని 4,000 రూపాయలు చేస్తాం సార్. ఆ కార్యక్రమం మా మంగళగిరి నియోజకవర్గంలో చేస్తాం. చాలా చాలా ఆనందం కల్పించింది. మేము మీ వెనకాల ఉంటాం. అమరావతి పనుల్లో కానివ్వండి, సీడ్ యాక్సెస్ రోడ్లో కానివ్వండి, ఇతర సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల్లో ముందులో మంగళగిరి ప్రజలు మీకు నిలబడతారు, మీకు అండగా ఉంటారు. వచ్చే 5 సంవత్సరాల్లో అన్ని శాఖ మంత్రులతో మేము చర్చిస్తాం. ఇక్కడున్న సమస్యలన్నీ పరిష్కరించే మార్గాన్ని మేము ఎత్తుక్కుంటాం సార్. దానికి మీ ఆశీస్సులు ఉండాలని ఈ సభాముఖం మిమ్మల్ని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మంగళగిరి ప్రజలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
గుడ్. ఇప్పుడు ఏదైతే మీ ఎమ్మెల్యే అదే మరి మంత్రి ఇక్కడ చెప్పాడో, నేనేదో లోకేష్ మా కుటుంబ సభ్యుడో అని కాకుండా అతి పెద్ద మెజారిటీతో గెలిపించే నియోజకవర్గంలో మూడో నియోజకవర్గం మంగళగిరి, రాజధానిలో భాగం మంగళగిరి. ఈ ప్రాంతంలో ఒకవేళ కానీ మీరు తక్కువ మెజారిటీ గెలిపించుంటే నేను కూడా పెద్దగా పట్టించుకునేవాడిని కాదు. కానీ అతను ఎవరైనా నాకు ఒకటే, మెరిట్ కాడ మాత్రం నేను మాత్రం చాలా స్పష్టంగా ఉంటా. ఈ నియోజకవర్గం రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వానికి, తెలుగుదేశానికి ఉంది. తప్పకుండా ఏం చేయాలనో చేయడానికి ముందుకు పోతామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. మీరు సిస్టమేటిక్గా వర్క్లన్నీ ఐడెంటిఫై చేయండి. సమస్యలు రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి ఫైనాన్షియల్, రెండు నాన్ ఫైనాన్షియల్. నాన్ ఫైనాన్షియల్ ఉండేటివన్నీ ఇక్కడే కలెక్టర్ ఉంది, స్పష్టమైన ఆదేశాలు ఇస్తున్నా. అడ్మినిస్ట్రేషన్ అంతా స్ట్రీమ్ లైన్ చేసి వార్ ఫుటింగ్లో వీలైనంత తొందరలో సమస్యలు పరిష్కారం చేయాల్సిందిగా ఆదేశాలు ఇస్తున్నా. She will get it done. ఏదైనా నా క్లియరెన్స్ కావాలంటే వస్తాయి తప్ప ఇక్కడవన్నీ ఆవిడ క్లియర్ చేస్తుంది. రెండోది, ఫైనాన్షియల్గా కూడా ఒక పద్ధతి ప్రకారం మొత్తం తీసుకోండి. ఈ 5 సంవత్సరాల్లో ఎప్పుడూ జరగని అభివృద్ధి ఈ మంగళగిరిలో చేసే బాధ్యత మాది, రాజధానిలో చేసే బాధ్యత మాది. ఎందుకంటే ఒక రాజధానిని ఆదర్శంగా చేయాలంటే అందరి సహకారం ఉంటే తప్ప సాధ్యం కాదు. రెండో విషయం కూడా ఒకటే కోరుతున్నా, ఈ రాజధాని ప్రాంతంలో ఉండే ప్రతి ఒక్క రైతును కానీ ప్రజలు కానీ కోరుతున్నా, ఏదైనా రోడ్డు వేయాలంటే అడ్డపడడం, కోర్టుకు పోవడం కూడా కరెక్ట్ కాదు. మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే చెప్పండి. నేను ఎప్పుడు కూడా నా జీవితంలో గుర్తుపెట్టుకోవాల్సింది, ఒక హైదరాబాద్ ఎయిర్పోర్ట్ కట్టినా, ఒక సైబరాబాద్ కట్టినా, ఒక ఔటర్ రింగ్ రోడ్ వేసినా, ఒక పోలవరం కట్టినా, ఒక ఇరిగేషన్ ప్రాజెక్ట్ కట్టినా, అక్కడుండే రైతులు కూడా ఎవరైతే భూమి ఇస్తారో వాళ్ళు కూడా ఆనందంగా పెట్టి, అంటే లిబరల్గా కాంపన్సేషన్ ఇచ్చి ఆ ప్రాజెక్ట్ని పూర్తి చేసిన ఘనత తెలుగుదేశం ప్రభుత్వానికి గతంలో. ఇప్పుడు కూడా దానికి కట్టుబడి ఉన్నాం. నేను ఎప్పుడూ ఒక మాట చెప్పేవాడిని, ఒక ప్రాజెక్ట్ వస్తే ఆ ప్రాజెక్ట్ వల్ల బెనిఫిట్ అయిన లబ్ధిదారులు ఎంత ఆనందపడతారో, ఆ ప్రాజెక్టులో ముంపు గురైన వాళ్ళు కానీ, లేకుంటే ఆ ప్రాజెక్టు కోసం భూమి ఇచ్చిన వాళ్ళు కానీ అంతే ఆనందంగా ఉండాలని నా కోరిక. ఇక్కడ కూడా అదే చేస్తాను. అల్టిమేట్గా ఇప్పుడు ఏవైతే పనులు చెప్పారో పెనుమాక, మంగళగిరి మొత్తం ఆర్డర్ ఆఫ్ ప్రియారిటీ మీ ఎమ్మెల్యే తయారు చేసుకుంటారు, మీరు తయారు చేసుకుంటారు. అవన్నీ కూడా క్లియర్ చేసే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటూ మరొక్కసారి ఒక చరిత్రకు శ్రీకారం చుట్టాం. నేను ఒక మాట చెప్పాను, ఈరోజు మనం ఇచ్చే పింఛను మొట్టమొదటిసారిగా 4,000, 3,000 నుంచి 4,000 పెంచాం. దివ్యాంగులకు 3,000 నుంచి 6,000 పెంచాం.
ఎవరైనా బెడ్ రిడన్ అయితే, బెడ్కి పరిమితమైతే వాళ్లకు సదుపాయాలు చేయాలి, వాళ్లకు సేవలు అందించాలి, మళ్ళా కుటుంబాన్ని ఆదుకోవాలి. కాబట్టి 5,000 నుంచి 15,000 పెంచాం. దగ్గర దగ్గర 66,31,000 మందికి పింఛన్లు ఇస్తున్నాం. ఈ సమయంలో టెక్నాలజీ సపోర్ట్తో ఎప్పటికప్పుడు మేము మానిటర్ చేస్తున్నాం. 65 లక్షలకు గాను 17 లక్షల మంది ఇప్పటికే పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేసేశారు. అంటే దగ్గర దగ్గర 26% డిస్ట్రిబ్యూషన్ అయిపోయినాయి, 1/4 అయిపోయినాయి. మధ్యాహ్నాలకు సాయంత్రానికి మొత్తం డిస్ట్రిబ్యూట్ చేసే పరిస్థితికి వస్తారు. అలాంటి కార్యక్రమం మీరు చూస్తే 33,000 దగ్గర దగ్గర మనం ఇచ్చిన కార్యక్రమంలో 33,100 కోట్ల రూపాయలు సంవత్సరానికి ఖర్చు పెడుతున్నాం. 5 ఏళ్లలో 61,65,500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే కార్యక్రమానికి పెనుమాకలో శ్రీకారం చుట్టడం నా పూర్వజన్మ సుకృతంగా భగవంతుడిచ్చిన అవకాశంగా నేను భావిస్తూ మరొక్కసారి హామీ ఇస్తున్నా, ఇది ప్రజా ప్రభుత్వం, పేదల ప్రభుత్వం, నిరంతరం మిమ్మల్ని గురించి ఆలోచించే ప్రభుత్వం. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలన్నది నా ఆలోచన. పేదరికం లేని సమాజానికి శ్రీకారం ఈ పెనుమాకలోనే ఈ రోజే సంకల్పం చేస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటూ, ఏం చేసినా ఆ దిశగా ఆలోచిస్తాం, ఏం చేసినా పేదవాళ్ల దృష్టిలో పెట్టుకొని ఆలోచిస్తాం. ఇప్పుడు నేను ఆ ఇంటికి పోయినప్పుడు చూశాను, ఆ ఎవరైతే పాముల నాయక్ అనే వ్యక్తి, ఆయన బాధలు నేను చూశాను, ఇల్లు చూశాను, కానీ నష్టపోయిన విధానం చూశాను. అందుకే ఆయనకు హామీ ఇచ్చాను. ఆ ఇల్లు కూడా ఈరోజు రేపటి నుంచే ప్రారంభించి ఎంత తొందరలో వీలైతే ఆయనకు కీచి నాకు వచ్చి చెప్తారు. ఇంట్లో జాయిన్ కావడానికి మీ ఎమ్మెల్యే సమర్థత, అదే మరి ఇక్కడ ఉండే కలెక్టర్ వీళ్ళ యొక్క ఆధ్వర్యంలో మొత్తం పూర్తి చేసి ఇది చేయాలి. అనౌన్స్మెంట్లు కాదు, అనౌన్స్మెంట్ అవుతానే ఎప్పటి లోపల పూర్తి అవుతారో పూర్తి చేసి మళ్ళీ నాకు చెప్పాల్సిన బాధ్యత వీళ్ళ పైన ఉంది. అది చేయాల్సిందిగా కోరుకుంటూ ప్రతి ఒక్క కుటుంబాన్ని గురించి ఆలోచిస్తాను, ప్రతి ఒక్క వ్యక్తిని గురించి ఆలోచిస్తాను, ప్రతి ఒక్క అర్హుని గురించి ఆలోచిస్తాను. అందరికీ న్యాయం చేయడం బాధ్యతగా తీసుకుంటాను. నా జీవితంలో ఒకటే గుర్తుపెట్టుకోండి, నేను అందరి వాడిని తప్ప ఏ ఒక్కరి వ్యక్తిని కాదు. అది ఉండడానికి వీల్లేదు. శాశ్వతంగా మీ గుండెల్లో స్థానం సంపాదించడానికి పనిచేస్తా, నిరంతరం పోరాడతా. భగవంతుడు ఎంత శక్తి ఇస్తే అంత శక్తి ఉపయోగించి చివరి ఊపిరున్నంత వరకు మీకోసం పోరాడతానని చెప్పి మరొక్కసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ, అందుకే నేను 2-3 సార్లు కూడా చెప్పాను, నా ఆశ ఒకటి, ప్రపంచంలోనే తెలుగు జాతి నెంబర్ 1గా ఉండాలని. ఆంధ్రప్రదేశ్లో ఉండే తెలుగు జాతి పేదరికం లేని సమాజం, ఆర్థిక అసమానతలు తగ్గించే సమాజం కోసం పనిచేస్తా, సంపద సృష్టిస్తాం, ఆదాయాన్ని పెంచుతాం, పెంచిన ఆదాయం అర్హులకి పంచడంలో నిరంతరం ముందుకు పోతామని మరొక్కసారి తెలియజేసుకుంటూ, ఒకప్పుడు ఒక మోడల్ ఇచ్చాం, సంపద సృష్టించడం ఎట్టడం దేశానికి చూపించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు హామీ ఇస్తున్నా, సంపద సంపాదించడమే కాకుండా కొంతమందికే పరిమితం కాకుండా పేదవాళ్ళని పేదరికం నుంచి పైకి తెచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టి దేశానికే ఆదర్శం అవుదాం. అది తెలుగుదేశం పార్టీ ఎన్డీఏకి సాధ్యం, అది చేసి నిరూపిస్తామని మరొక్కసారి తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో కూడా ఇదే మాదిరిగా మనం కూర్చొని మంచి వాతావరణంలో మీ భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు నేనేం చేయగలుగుతాను ఆలోచించుకుందాం. ఇక్కడ వినేసి మీటింగ్ బాగానే జరిగింది, ఆయన అట్నే చెప్తాడు, మనం ఇట్నే చేద్దామంటే కుదరదు. అట్లా కాకుండా నేను చెప్పిన విషయాలు మీరు ఆలోచించుకుని మీరు బాగుపడడానికి ఏం చేయాలో కూడా మీరు ఆలోచించుకోవాలి. గుర్రాన్ని తొట్టి దగ్గర తీసుకుపోతాం, తాగించలేము. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. అన్ని విషయాలు నేను అండగా ఉంటా. ప్రతి ఒక్కరికి ఎట్లుంటారు మీరు అండగా అనుకోవచ్చు. టెక్నాలజీ ఉంది, ఓపెన్ చేస్తే మీ జాతకం అంతా వస్తుంది. ఇప్పుడు ఉన్నాడు, మీ ఆఫీసర్లు ఉన్నారు. ఏ వ్యక్తి అయితే మీ ఇంటి దగ్గరకు వచ్చి పెన్షన్ ఇచ్చారో, ఏ టైంలో ఇచ్చారో కూడా నేను చూసే అవకాశం ఉంది, ఎంత టైంలో ఇచ్చాడో కూడా చూసే అవకాశం ఉంది. కాబట్టి టెక్నాలజీని ప్రాపర్గా ఉపయోగించుకుంటాం, కానీ మనుషులు మాత్రం రీప్లేస్మెంట్ లేదు. ఆ విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి, మనిషే పనిచేయాలి. ఇవన్నీ కూడా చేద్దాం. మరొక్కసారి మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరికి నమస్కారం తెలియజేసుకుంటూ, ప్రత్యేకంగా మా ఆడబిడ్డలందరికీ తెల్లవారితో మీరందరూ కూడా హుషారుగా వచ్చారు, చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. ఇక్కడ మాట్లాడిన వాళ్ళలో మగవాళ్ళ కంటే ఆడవాళ్ళు ఎక్కువ మాట్లాడారు. చాలా శుభ సందర్భం ఇది, హ్యాపీయెస్ట్ మూమెంట్. దానికి అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, మళ్ళా ఇక్కడ ఉండే కార్యకర్తలను ఒకటే కోరుతున్నాం, 91,000 గెలిసిపోయామని విర్రవీగిపోతే మళ్ళా ప్రాబ్లం వస్తుంది. దయచేసి అనునిత్యం గుర్తుపెట్టుకోండి, మీరు కూడా సమాజంలో పైకి రావాలి, దానికి నేను సహకరిస్తా. ప్రజలకు మాత్రం మీరు ఎల్లప్పుడూ సేవకులుగానే ఉండాలి, సేవాభావంతో పనిచేయాలి. దానికి పనిచేయాల్సిందిగా మరొక్కసారి కోరుకుంటూ, మరొకసారి కోరుకుంటూ ప్రతి ఒక్కరికి పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై జన్మభూమి.